ఈరోజు అనేది మన దేశం మొత్తం చేసుకునేది మా పెద్దల పండగ అండి. అంటే మా పెద్దలు చనిపోయిన తర్వాత ఇక్కడ సమాధిలో పూడ్చిన తర్వాత మనం ప్రతి సంవత్సరం నమాజ్ చదువుకొని ఇక్కడ పెద్దల దువా కోసం వస్తామండి. వాళ్ళ కోసం వచ్చి ఒకవైపు మన ఆయత్లు చదివి, దరూద్ షరీఫ్ చదివి వాళ్ళ శాంతి, వాళ్ళ ఆత్మ శాంతిగా ఉండాలని చేసుకునే రోజు అండి ఈరోజు. నేను గతంలో కరెక్ట్గా ఇదే సంవత్సరం క్రితం మన గవర్నర్పేట ఖబర్స్థాన్ కూడా ఒక నలభై లక్షలు పెట్టి అప్పుడున్న కమిషనర్ గారు, మన మేయర్ గారితో, మన ఉన్న ఎమ్మెల్యేలతో మాట్లాడి, సార్ ఇది ఖబర్స్థాన్కి నలభై సంవత్సరాల చరిత్ర సార్, ఇది దీనికి ఒక ఇటుకలు కూడా ఎవరు పెట్టలేదు సార్ అంటే వాళ్ళు చాలా రుహుల్లా ఇది కంపల్సరీ చేద్దామని మాకు అక్కడ జరగడం జరిగిందండి. అదేవిధంగా తర్వాత మన షాదీఖానాలో తర్వాత ఎప్పటి నుంచో మనం పదిహేను సంవత్సరాలు నమాజ్ చదువుతున్నాం. అక్కడ పహరీ కూడా బాగాలేదు. వాళ్ళు వచ్చి పిల్లలు ఇంట్లో అక్కడ కూడా నీట్గా ఒక ఇరవై లక్షలు పెట్టి పహరీ కూడా కట్టడం జరిగిందండి. అదే క్రమంగా ప్రతి మసీద్కి నేను వెళ్ళటం, ఏమైనా మసీద్లో ఇబ్బంది ఇబ్బందులు ఉన్నా అది ఒక్కోటి అంటే ఒక్కోటితో మాట్లాడడం, కాదంటే మన గవర్నమెంట్తో మాట్లాడండి గవర్నమెంట్తో మాట్లాడాలి. ఏమైనా గవర్నమెంట్ చేత ఎంత చేత ఇదో అంత నా మసీద్కి నేను న్యాయం చేయడమే జరిగిందండి. ఏ రోజు కూడా మనం ఏ రోజు కూడా మనం కమిషన్లు కానీ ఖబస్తాన్లు కబ్జాలు కానీ మాకు అలవాట్లు కూడి లేదు. ఆ చేయటం అంతా అనేది దేవుడే చూసుకుంటాడు. మేము ఎంత ప్రేమగా మా ఖబస్తాన్ అంటే, ఖబస్తాన్ అంటే మైనార్టీకి ఒకటే ఒకటండి. ఇక్కడ మనం ఇల్లు ఎలా కట్టుకుంటామో two plus triple plus eight plus, ఇక్కడ మన ఇల్లు కట్టుకుంటే పైన ఇల్లు కట్టుకున్నట్లు అదే ఉద్దేశంతో మేము పనిచేసాం. ఇక్కడ సోదరులకు అడగండి, రుహుల్లా దగ్గరికి వచ్చి సార్ ఇది చేద్దాం సార్, ఇక్కడ వ్యభిచారాలు, గంజాయి, మందు ఇది ఒక అడ్డాలా మారింది మా ఖబస్తాను, మా స్థలం కూడా తగ్గిపోతుంది పోను పోను, దీనికి మంచి గే మంచి పహరీ దీవాలు కట్టి మంచి గేట్ పెట్టి, అంటే ఈ పాములు ఈ పంది కుక్కలు లోపలికి వెళ్ళిపోయి ఏంటంటే ఇప్పుడు పెట్టిన బాడీలు కూడా తినేస్తున్నాయి అన్నట్టు వాళ్ళు స్వయంగా చూసడం, నాకు వచ్చి చెప్పడం అనేది నాకు కూడా చాలా జాలేసింది. మేము ఇంత పెద్ద హోదాలో ఉన్నాం, మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనార్టీ కింద ఎమ్మెల్సీ ఇచ్చారు, అంటే మా ఖబస్తాన్ని మేము బాగా చేసుకోగలుగుతాం, రేపు అలా నేను చనిపోతే ఇక్కడే వచ్చి నన్ను పూడ్చేది అనేది ఆ ఉద్దేశం మేము ముందుకెళ్ళి పనిచేయడం జరిగిందండి. దయచేసి బోండా ఉమా గారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. మీకు తెలుసో తెలియక వచ్చారు, కానీ వచ్చిన తర్వాత మీరు ఎలా మాట్లాడాలనేది కొంచెం జ్ఞానం కూడా లేదు సార్ మీకు. దేని లేదంటే మా పెద్దల పండుగ రోజు వచ్చి నేను మూడు మూడు నెలల నుంచి ఇక్కడ పని జరుగుతుంది జరుగుతుంది మూడు నెలల నుంచి పని మూడు నెలల నుంచి పని జరుగుతుంటే మీరు ఏ బొక్కలో దాక్కున్నారు చెప్పండి? అంటే ఎక్కడ దాక్కున్నారు? లేకపోతే పారిపోయి అంటే మీకు సీటు కన్ఫర్మ్ అవుతుందని దాక్కున్నారు వెళ్ళి. ఇప్పుడు సీట్ కన్ఫర్మ్ అయిందని రెండా చూద్దాం అంటున్నారండి. భయపడేవాడు ఎవడు లేడు. మర్యాద తప్పితే మేము మర్యాద తప్పుతాం. మా మైనార్టీ విషయంలో జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎంత దూరం వెళ్తా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు మైనార్టీలు ఇష్టం. నా మైనార్టీలకి ఏమనంటే మా మైనార్టీలు గొడవలు పెడదామంటే మీరు శాశ్వతంగా సెంట్రల్లో నిరగంలో ఉండరు. మీరు చాలా తప్పు చేశారు. ఈరోజు ఏం జరిగిందో కనుక్కోండి, ఎలా అయిందో కనుక్కోండి.
నేను ఇక్కడ నేను కమిషన్లు అంటున్నారు, కమిషన్లు మీరు రుజువు చేపిస్తే నా ఉన్న ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేస్తారు. కాదంటే మీరు నా నా ముందు ఒక రెండు నిమిషాలు తలదించు నుంచోండి. మీరు రేపు పొద్దున్నుంచి ఇదే పని మీద ఉండాలి. అధికారం నాది ఉంది, అయినా మీరు ఏంటంటే మీరు చెప్పారు చాలించదా, మీరు నిరూపించండి. మీరు నాకేం పని అండి, నాకేం పని అసలు? నా ఆస్తితో నేను ఎంత సంపాదిస్తాను మీకు తెలుసు అసలు. కానీ మీరు దయచేసి మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోండి. ఏదో ఎమ్మెల్యే సీట్ కావాలని కావాలని ఎవరైనా అనుకుంటారు. సెంట్రల్ నియోజకవర్గంలో మినిమంగా వచ్చి ఒక వంద మంది అభ్యర్థులు నుంచి ఉంటారు, వంద మంది కూడా అనుకుంటారు. కానీ గెలిచేది నిర్ణయించేది అల్లా ఏంటండి, అల్లా దయ ఉండాలి. అల్లా దయ మా మీద ఉంది కాబట్టి మేము మంచి పనులు చేస్తాం. మీరు గతంలో కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మన సెంట్రల్ నియోజకవర్గం ఇదే ఖబర్స్థానికి ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు చెప్పండి? ఒక ఇటుకిరాయి ఒక ఇటుకిరాయి ఇప్పుడు ఎంత చెప్పినా మూడున్నర రూపాయలు తీసుకొచ్చి ఒక ఇటుకిరాయి అయినా పెట్టారా మీరు? దేనికి సార్ మీరు నలభై లక్షలు పెట్టి మేము ఏంటంటే మా మైనార్టీ చిరుకోలిక, మా మా మైనార్టీ ఆశాజ్యోతి ఖబర్స్థాన్ బాగుండాలని అంత కష్టపడడం తప్ప నేను? అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడితే మైనార్టీకి ఎప్పుడు కింద చూపు చూడబాకండి. మీ ఉద్దేశం అదే, మీ గర్వం అదే. ఓ మైనార్టీ అంటే ఏంట్రా వాడేంట్రా అన్నట్లు మైనార్టీ తక్కువ అంచనా వేయబాకండి. రెండు వేల ఇరవై నాలుగు మా మైనార్టీ సత్తా ఏంటో నేను చూపిస్తాను. నా నా మైనార్టీ సత్తా ఏంటో నేను చూపిస్తాను. ఏంటండి మేము మీరు అసలు వెల్లంపల్లి గారికి ఖబర్స్థాన్ పని ఏంటండి? వెల్లంపల్లి గారు వచ్చింది ఈ రోజు. దీంట్లో వెల్లంపల్లి గారికి మా జనవరి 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 మూడో తారీఖు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అతను జనవరి ఇరవై ఆరో తారీఖు పండగ అయిన తర్వాత సెంట్రల్కి వచ్చారు. ఈ పనులు ఆల్రెడీ మనం డిసెంబర్ నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేసామండి. అసలు దీనికి వెల్లంపల్లి గారి సంబంధం ఏంటండి? మీరు రాజకీయం బుద్ధి మార్చుకోండి. ఖబర్స్థాన్లో వచ్చి శవాల దగ్గర శవాల దగ్గర ఖబర్స్థాన్లో రాజకీయాలు చేయటండి. శవాల మీద రాజకీయాలు ఆపుకోండి దయచేసి. మీరు మీరు ఆపుకోవాలి. మీకు అసలు మా మైనార్టీకి వెల్లంపల్లి గారికి ఖబర్స్థాన్కి పని ఏంటండి? అసలు ఏమన్నా మీకు జ్ఞానం ఉందండి? సరే, నేను ముప్పై రోజులు పని, నేను ఆల్రెడీ మూడు నెలల నుంచి పనులు చేస్తాను. మీరు ఇప్పుడు మూడు నెలల నుంచి దేనికి రాలేదు అంటే ఈరోజు మైనార్టీలు అందరూ జాగారం పండుగ చేసుకుంటారు, పెద్దల పండుగ, వీళ్ళు వీళ్ళు సెంటర్ నియోజకవర్గం కొట్టుకోవాలని మీ భావనలు. అంటే మీ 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 మేమందరూ కొట్టుకుంటే మీరు చూస్తుంటారు. అదే సార్ మీ ఉద్దేశం. మీ ఉద్దేశం మార్చుకోండి. తప్పుగా ఎప్పుడు మైనార్టీ గురించి మైనార్టీ ఎప్పుడు ఏ రోజు చిన్న చూపు చూడబాకండి. మీరు రుహుల్లాకా చెప్పింది, మీరు మన సెంట్రల్ నియోజకవర్గం మైనార్టీస్ అందరూ చెప్పారు ఆ మాట. మీరు వెంటనే మీరు క్షమాపణ చెప్పండి. కాదు నేను తప్పు చేశానా వచ్చి నుంచోబెట్టండి. నేను చెప్పాను నా పదవికి పవిత్రమైన మా అమ్మగారు ఎంత పవిత్రమో నాకు ఎమ్మెల్సీ పదవి అంటే అంత పవిత్రం. ఏంటండి ఇది పెట్టుకొని ఖబర్స్థాన్ రాజకీయాలు చేయడం, మసీదులు రాజకీయాలు చేయడం, సెసా ఏంటంటే అదే మద్రసాలు రాజకీయ చేయడం రాజకీయాలు చేయడం నాకు అవసరం కూడా లేదు. దయచేసి అది మీకు అవసరం ఉందేమో, అది మీ మీ అంటే ఐదు సంవత్సరాలు మీరు చేశారు అట్లాంటి పనులన్నీ. జాగ్రత్త, ఇంకొకసారి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.